హలో అండి, welcome to my channel. ఈరోజు మనం Shruthi Collections నుంచి మరికొంత డ్రెస్ కలెక్షన్ అయితే చూస్తున్నామండి. మనం లాస్ట్ వీడియోలో కూడా చూసాం కదా, ఈరోజు మరికొంత కలెక్షన్ అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి కలెక్షన్ అయితే ఉందన్నమాట. మనకి ఒరిజినల్ ప్రైస్ మీద త్రీ హండ్రెడ్ రూపీస్ ఆఫర్ అయితే ఇస్తున్నాం కదా. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మంచి కలెక్షన్ ఉందన్నమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకైతే ఏ మాత్రం డిసప్పాయింట్ కాకుండా చాలా మంచి కలెక్షన్ అయితే చూపిస్తామండి. మనం ఈ రోజు ఫస్ట్ డ్రెస్ వచ్చేసి వైట్ తో వైట్ తో అయితే స్టార్ట్ చేస్తున్నామండి. మనకి వైట్ వచ్చేసి ఇలా అయితే వస్తుంది చూడండి. మనకైతే ఇది ఓన్లీ ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకోవాలండి, ఓన్లీ ఆన్లైన్ స్టోర్ అన్నమాట ఇది. మనకి ఇదైతే మంచి ఫుల్ వర్క్ తో అయితే వచ్చేసింది, పార్టీ వేర్ సెట్ అండి. మనకు దీని పాయింట్ వచ్చేసి ఇలా అయితే వస్తుంది చూడండి. బాటమ్ బాటమ్ కి కూడా మనకైతే ఇలా వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. ప్రైస్ అయితే థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ ఉందండి. మనకు న్యూ ఛానల్ కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మనకి స్క్రీన్ షాట్ పంపించిన వాళ్ళకైతే ఈ రోజు వీడియోలో చూపించే ప్రతి డ్రెస్సెస్ మీద కూడా త్రీ హండ్రెడ్ ఆఫర్ ఉంటుందన్నమాట. ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నామండి. కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అయితే మనకి స్క్రీన్ షాట్ పెట్టాల్సి ఉంటుంది అనమాట. మనకి అప్పుడే మనకి ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది. మనకి త్రీ హండ్రెడ్ ఆఫర్ అండి. చూడండి, మీరు మార్కెట్ లో ప్రైజెస్ చూడండి, ఇక్కడ ప్రైజెస్ చూడండి. మనకి నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి చూడండి, మంచి వర్క్ లో అయితే వచ్చిందనమాట. ఇది క్లాత్ వచ్చేసి రోమన్ సిల్క్ అండి, వెరీ సాఫ్ట్ గా ఉంటుంది. దీనికి బాటమ్ కూడా సేమ్ సెల్ఫ్ కలర్ లో తీసుకున్నారండి. చున్నీ వచ్చేసి మనకి ఇప్పుడు పెయింట్, బ్రష్ పెయింట్ లో మనకి చాలా ఫేమస్ ఉన్నాయండి, ట్రెండింగ్ లో ఉన్నాయన్నమాట. ఈ దుపట్టా వచ్చేసి దుపట్టా అయితే ఇలా వస్తుందండి. మనకి ఫుల్ సెట్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. సిక్స్టీన్ నైన్టీ రూపీస్ అవుతుందండి. దీని మీద కూడా మనకైతే త్రీ త్రీ హండ్రెడ్ అయితే ఆఫర్ అయితే ఉంటుంది అనమాట. ఫ్రీ షిప్పింగ్ తెలంగాణ మనకి అయితే ఫ్రీ షిప్పింగ్ లో అయితే వచ్చేస్తుందండి. మనకి నెక్స్ట్ డ్రెస్ చూసుకుంటే మంచి వాయిలెట్ కలర్ లో అయితే ఉంది చూడండి. చాలా హెవీ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. బ్యూటిఫుల్ గా అయితే ఉందండి. మనకు దీనికి వచ్చేసి మనకు ఇక్కడ వర్క్ వచ్చేసి గ్రీన్ కలర్ లో ఉందన్నమాట. అందుకే బాటమ్ అయితే మనకైతే గ్రీన్ కలర్ లో అయితే తీసుకున్నారండి. మనకు దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ నైన్టీలో అయితే ఉందండి, సిక్స్టీన్ ఫిఫ్టీలో ఉంది. ఇది కూడా మనకైతే త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే ఆఫర్ వస్తుంది. మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ లో అయితే ఉందన్నమాట. మనకి నెక్స్ట్ డ్రెస్ చూసుకుంటే వైలెట్ కలర్ మీదకి దుపట్టా కూడా ఉందండి. మనకి ఆ డ్రెస్ మీదకి దుపట్టా అయితే ఇలా వచ్చేసింది అనమాట. డ్యూయల్ షేడ్స్ లో అయితే వచ్చేసిందండి.
మనకి నెక్స్ట్ చూసుకుంటే చాలా మంచి కలర్ అండి. ఇలా మనకి వీనెక్ లో ట్రెండింగ్ లో ఉన్న వీనెక్ అయితే వచ్చేస్తుంది అనమాట. మంచి హెవీ వర్క్ లో అయితే ఉందండి. అన్నిటికీ కూడా మనకైతే ఇలా ఫుల్ స్లీవ్స్ అయితే వచ్చేస్తున్నాయి చూడండి. మనకు మళ్ళీ మిషన్ దగ్గరికి వెళ్ళాలి, స్లీవ్స్ వేయించుకోవాలి అనకుండా మనకైతే అన్ని కూడా స్లీవ్స్ అయితే చూపిస్తున్నాం ఈ రోజు. బాటమ్ వచ్చేసి సెల్ఫ్ లో వస్తుందండి. దుపట్టా కూడా సెల్ఫ్ లో డిజిటల్ ప్రింట్ లో వచ్చేస్తుంది. మంచి కట్ వర్క్ లో కూడా ఉంది చూడండి. ఇలా కట్ వర్క్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చేస్తుంది. ఇది మనకి ఫుల్ సెట్ వచ్చేసి ఇలా అయితే ఉంటుంది. మనకి దీని ప్రైస్ వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీలో అయితే ఉందండి. ఇది కూడా మనకైతే త్రీ హండ్రెడ్ రూపీస్ ఆఫర్ వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ లో అయితే వచ్చేస్తుంది అనమాట. దానికోసం మీరు చేయాల్సింది మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఇంకొకటి చూడండి, మంచి లావెండర్ కలర్ లో అయితే ఇలా వచ్చేసింది అనమాట. దీని మీద అంతా కూడా మనకైతే పర్ల్ వర్క్ అయితే వచ్చేసిందండి. దీనికి బాటమ్ వచ్చేసి ఇలా వచ్చేసింది. దీనికి దుపట్టా వచ్చేసి ఇలా వస్తుందండి. సాఫ్ట్ ఆర్గంజాలో బార్డర్స్ తో పాటు ఇలా వస్తుంది చూడండి. చాలా నీట్ గా ఉందన్నమాట. ఫుల్ సెట్ ఇలా అయితే వస్తుంది. మనకు దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ నైన్టీ రూపీస్ లో అయితే ఉందండి. ఇవన్నీ మంచి పార్టీ వేర్ కలెక్షన్ అన్నమాట. అన్ని కూడా రోమన్ సిల్క్ లో అయితే ఉన్నాయండి. ఫ్రీ షిప్పింగ్ తో అయితే ఉన్నాయన్నమాట. మనకి నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి మంచి కనకాంబరం కలర్ లో అయితే ఉంది చూడండి. ఇలా మంచి హెవీ వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. దీనికి కూడా సెల్ఫ్ బాటమ్ అయితే వచ్చేసిందండి. దీనికి చున్నీ కూడా మనకైతే ఇలా డిజిటల్ ప్రింట్ లో చున్నీ అయితే వచ్చేసిందండి. సాఫ్ట్ ఆర్గంజా అన్నమాట. సాఫ్ట్ ఆర్గంజాలో ఇలా డిజిటల్ ప్రింట్ లో ఇలా అయితే వచ్చేసిందండి. మళ్ళీ ఇక్కడ కూడా మనకైతే ఇలా వర్క్ లేస్ అయితే వచ్చేసింది అనమాట. చాలా యూనిక్ గా ఉందండి ఈ సెట్ వచ్చేసి. ఫుల్ సెట్ అయితే ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఎయిటీన్ నైన్టీ రూపీస్ లో ఉందన్నమాట. దీని మీద కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ ఆఫర్ వచ్చేస్తుంది. ఫ్రీ షిప్పింగ్ లో అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడైతే నెక్స్ట్ డ్రెస్కి వెళ్ళిపోదాము. నెక్స్ట్ డ్రెస్ కూడా మంచి పార్టీ వేర్ కలెక్షన్ అయితే ఉంది చూడండి. అసలు వర్క్ ఎంత హెవీగా వచ్చిందో చూడొచ్చు. దీనికి బాటమ్ వచ్చేసి ఇలా సెల్ఫ్ లో బాటమ్ అయితే వచ్చేసిందండి. మనకి దుపట్టా వచ్చేసి ఇలా వచ్చింది చూడండి. మనకు ఇదంతా పీచ్ కలర్ లో వర్క్ థ్రెడ్ వర్క్ వచ్చేసింది కాబట్టి మనకైతే దాంట్లోనే దుపట్టా అయితే ఇలా ఇచ్చేసారండి. చాలా బ్యూటిఫుల్ సాఫ్ట్ గా షైనింగ్ గా ఉందండి దుపట్టా అయితే. మనకు ఇది ఫుల్ సెట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మీరు స్క్రీన్ షాట్ చేసుకోవడానికి నేనైతే ఫుల్ సెట్ ని ఈ విధంగా అయితే చూపిస్తున్నానండి. మనకి ఈ డ్రెస్ వచ్చేసి ఎయిటీన్ నైన్టీ రూపీస్ అయితే ఉందండి. దీంట్లో త్రీ హండ్రెడ్ రూపీస్ ఆఫర్ వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ లో అయితే వస్తుంది అనమాట.
మనకి నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ కలర్ అండి, రెడ్ కలర్. మనకి అందరికీ కూడా ఫేవరెట్ ఉంటుంది రెడ్ కలర్ వచ్చేసి. ఎంత బాగుందో చూడండి, మంచి డార్క్ రెడ్ కలర్ అండి, చాలా బాగుంది. మనకు దీనికి బాటమ్ వచ్చేసి ఇలా వస్తుందండి. బాటమ్ క్లాత్ కూడా మనకైతే చాలా రిచ్ గా ఉందండి, చాలా సూపర్ గా ఉందన్నమాట. దీనికి దుప్పట్టా వచ్చేసి మనకి ఇలా వస్తుంది చూడండి. సాఫ్ట్ ఆర్గంజాలో ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చేసి మనకి అక్కడక్కడ కూడా వర్క్ అవుతుందండి. దీనికి ఇలా వస్తుంది ఫుల్ సెట్. అసలు ఎంత బాగుందో అండి ఈ డ్రెస్ అయితే, చూడగానే ఆర్డర్ పెట్టుకోవచ్చు. సెవెంటీన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ ఉందండి జస్ట్. ఇదైతే క్లాత్ కూడా సూపర్ ఉందన్నమాట, విచిత్ర ఫ్యాబ్రిక్ లో ఉంది.